పనస తొనలు టేస్ట్ చేద్దామండి, ఎలా ఉన్నాయో. టేస్ట్ మట్టి చాలా బాగున్నాయండి. కారం ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. ఓమ వేసినాం కదా, ఓమ స్మెల్ కూడా మంచిగా వస్తుందండి. హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. అందరు బాగున్నారా? ఇవాళ మీ ముందుకు మంచి స్నాక్స్తో వచ్చానండి. అదేంటిదంటే పనస తొనలు. అవి ఎలా చేయాలో, వాటికి ఏమేం కావాలో మన వీడియోలో చూద్దాం రండి. పావు కేజీ గోధుమ పిండి తీసుకున్నానండి. వామ పావు టీ స్పూన్ తీసుకున్నా, పావు టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం తీసుకున్నా. ఈ గోధుమ పిండి కొంచెం తీసి పక్కా పెడదాం. ఇప్పుడు ఇందులో ఓం వేసుకోవాలి. తర్వాత కారం, ఉప్పు వేసుకోవాలి. ఇదంతా ఇట్లా కలుపుకోవాలి మొత్తం. ఇప్పుడు వాటర్ పోసి చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇవి స్కూల్ నుంచి పిల్లలు వచ్చేసరికి సాయంత్రం స్నాక్స్ లాగా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారండి. నేను పావు కేజీ పిండే పోసిన, కావాలంటే మీరు అర కేజీ అట్లా పోసుకొని కూడా చేసుకోవచ్చండి. ఇది మనం ఎటన్నా ప్రయాణాలకు పోయినా కానీ ఇది చేసుకొని పట్టుకొని పోవచ్చు. ఇదంతా పిసకడం అయిపోయింది. వీటిని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుందామండి. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఇట్లా చేసుకుంటే చాలండి. ఇవన్నీ ఉండలు చేయడం అయిపోయిందండి. ఇప్పుడు ఇవి చపాతీలాగా చేసుకోవాలండి. వీటి ఇట్లా గీతలు పెట్టాలి. వీటిని ఇట్లా మడవాలండి. ఇట్లా ఇట్లా వత్తాలి అంతే. ఇవి ఇట్లా వస్తే ఇంట్లో పెట్టుకోవాలి ప్లేట్లో.
టేస్ట్ మరి చాలా బాగుంటాయండి ఇవి. మిగతాయి కూడా అన్నీ ఇట్లే చేసుకోవాలి. ఇట్లా కట్ చేయడం వల్ల చక్కగా పొరలు పొరల్లాగా వస్తాయండి. మనం కాల్చుకునేటప్పుడు పొరలు పొరల్లాగా వస్తాయి ఇవి. ఇట్లా ఒత్తుకోవాలి, ఈ చివర ఈ చివర. ఇదిగోండి, ఇవి చేయడం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు మూకుడు పెట్టుకుందాం. ఇప్పుడు వాటికి సరిపోయేంత ఆయిల్ పోసుకుందాం అండి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇవి ఇందులో వేసుకుందాం.
అటు ఇటు దోరగా వేగే వరకు తిప్పుకోవాలండి. ఈ పనసతొనలు అప్పటికప్పుడు చేసుకోవచ్చండి.
ఇవి కాలినాయండి. ఇవి తీసి గిన్నెలో వేసుకుందాం.
ఇప్పుడు ఇంకా కొన్ని వేసుకుందామండి.
చూడండి, పొరలు పొరలు వచ్చినాయండి ఇవి. చాలా బాగుంటాయి ఇవి.
మిగిలినవి కూడా ఇలాగే ఆయిల్లో వేయించుకోవాలి.
ఇవి కూడా వేగాయండి దోరగా. ఇవి తీసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం. అంతేనండి, పనసతొనలు అయిపోయినాయి. ఈ పనసతొనలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వంటతోని మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.